హాయ్ అండి, నమస్తే. Welcome back to Antharaju's kitchen and tips. యాక్చువల్గా ప్రజెంట్ డేస్లో ఓట్స్ గురించి పెద్ద ఇంట్రడక్షన్ ఏమీ ఇవ్వక్కర్లేదండి. అందరికీ తెలుసు అవి తినడం హెల్త్కి ఎంత మంచిదో. ఎంత మంచివైనా సరే అంత టేస్ట్గా ఉండవనేసి తినడానికి కొంతమంది ఇష్టపడరు. సో ఈ రోజు వీడియోలో ఓట్స్తో oatmeal ని హెల్దీ మరియు న్యూట్రిషియస్గానే కాకుండా డెలీషియస్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చాలా ఈజీగా రెడీ అయిపోయి ఈ oatmeal ని ఎవరైతే ఓవర్ వెయిట్ ప్రాబ్లంతో బాధపడుతున్నారో వారికి తొందరగా weight loss అవ్వడానికి బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పొచ్చండి. ఈ oatmeal ని బ్రేక్ఫాస్ట్లోనే తినడం మంచిది. అప్పుడే బెస్ట్ రిజల్ట్ అనేది మనకి వస్తుంది. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా oatmeal ని తీసుకోవడం వలన అది మన బ్లడ్లోని షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో ఉంచుతుందండి. At the same time healthy routine follow అయ్యే వాళ్ళకి healthy breakfast కూడా ఇది. సో oatmeal ని టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను కెలాగ్స్ ఓట్స్ని తీసుకుంటున్నానండి. ఓట్స్లో తక్కువ కొలెస్ట్రాల్ అనేది కలిగి ఉండి వీటిని తీసుకోవడం వలన మెటబాలిజం రేట్ అనేది పెరుగుతుంది. ఇక్కడ నేను ఒక బౌల్లోకి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఓట్స్ని తీసుకుంటున్నానండి. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రూట్స్ని వేస్తాం కాబట్టి ఇద్దరికి సరిపోతుంది ఇది క్వాంటిటీ. అవేమీ వేసుకోనట్లయితే ఒక్కరికే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ ఓట్స్లోకి ఒక టీ స్పూన్ వరకు వేయించిన అవిసె గింజల్ని వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే పొడినైనా చేసుకుని మిక్స్ చేయొచ్చు. ప్రతిరోజు ఒక టీ స్పూన్ అవిసె గింజల్ని తీసుకోవడం వలన జుట్టు, చర్మం ఆరోగ్యంగా ఉంటాయండి. అవిసె గింజల్లో శరీరంలోని కొలెస్ట్రాల్ని తగ్గించే లక్షణాలు అధికంగా ఉంటాయి. ఆడవారిలో రొమ్ము క్యాన్సర్ని నిరోధించే శక్తి ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయండి. అలాగే వీటిలో ఒమేగా త్రీ ఫ్యాట్స్ ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల హార్ట్కి కూడా చాలా మంచిది. weight loss అవ్వాలనుకున్న వారు వారి డైట్లో ఈ అవిసె గింజలను చేర్చుకుంటే బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు టోనెడ్ మిల్క్ లేదా వెన్న తీసేసిన పాలను యూస్ చేసుకోవచ్చండి. అలాగే ఒక కప్పు పాలకి ఒక కప్పు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు కంప్లీట్గా వాటర్ వేయకుండా పల్చటి పాలనైనా తీసుకోవచ్చు. ఈ విధంగా స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకుని అటు ఇటు తిప్పుతూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. నార్మల్గా ఓట్స్లో వేడి పాలను వేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టి ఉంచినట్లయితే సాఫ్ట్గా అయిపోతాయండి. కానీ ఇక్కడ మనం అవిసె గింజల్ని వేసాం కాబట్టి ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటున్నాం. తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నానండి. డ్రై ఫ్రూట్స్ని గ్రేట్ ఎనర్జీ ఫుడ్ అని కూడా చెప్పొచ్చు. ఈ నట్స్ని మనం oatmeal లో వేసుకుని తినడం వలన చాలాసేపు స్టమక్ ఫుల్గా ఉండి తొందరగా ఆకలి వేయదన్నమాట. డ్రై ఫ్రూట్స్లో పంప్కిన్ సీడ్స్, మెలన్ సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయండి. ఇవి హార్ట్ హెల్త్కి చాలా మంచిది. హై మెగ్నీషియం కంటెంట్ ఉండడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచివి. వీటిని మన డైలీ రొటీన్ లో ఉండేటట్టు చూసుకుంటే బెస్ట్. ఇలా ఓట్స్ కాస్త సాఫ్ట్ గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి నేను ఒక పావు టీ స్పూన్ వరకు సినమన్ స్టిక్ పౌడర్ ని వేస్తున్నానండి. దాల్చిన చెక్క పౌడరు. దీన్ని వేయడం వల్ల oatmeal కి మంచి ఫ్లేవర్ అయితే యాడ్ అవుతుంది. ఇందులో కలిసిపోయేటట్టు చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఈ దాల్చిన చెక్క పౌడర్ ని వేయడం వలన అది మన శరీరంలోని బెల్లీ ఫ్యాట్ ని కరిగించడానికి ఎంతో ఉపయోగపడుతుందండి. ఇన్సులిన్ లెవెల్స్ ని కూడా కంట్రోల్లో ఉంచుతుంది.
ఇలా రెడీ అయిన oatmeal కాస్త చల్లారే వరకు పక్కన పెట్టేసి ఉంచేసేయండి. చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హనీని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు హనీ అనేది సహజ సిద్ధమైన పోషక పదార్థం అండి. ఇమ్యూనిటీ పవర్ని పెంచుతుంది. దీనిలో ఉన్న కార్బోహైడ్రేట్లు తక్షణ శక్తిని ఇస్తాయి. oatmeal చల్లబడిన తర్వాత కాస్త తిక్కుగా తయారవుతుందండి. పల్చగా కావాలంటే ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల పాలను వేసుకుని పల్చగా చేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు హనీని వేస్తున్నానండి. oatmeal లోకి షుగర్ని వేయకపోవడమే మంచిదండి. మీకు హనీ ఫ్లేవర్ నచ్చకపోతే స్టార్టింగ్లో షుగర్ని వేసినా ఉండే కొద్దీ షుగర్ ప్లేస్లో హనీని రీప్లేస్ చేసుకుంటూ వెళ్ళాలి. హనీ కాకపోయినా బయట చాలా దొరుకుతున్నాయండి. మేప్లే సిరప్ అయినా వేయొచ్చు, డేట్ సిరప్ అయినా వేయొచ్చు, లేదా మనం బెల్లాన్ని పొడి చేసుకునన్నా వేయొచ్చు, లేదా బెల్లం పాకంలా అన్నా చేసుకుని వేయొచ్చు. ఆల్టర్నేటివ్స్ చాలానే ఉన్నాయి. హనీ అంతా చక్కగా కలిసేటట్టు మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి oatmeal ని వేసుకుంటున్నాను. నేను ఇక్కడ oatmeal ని సర్వ్ చేయడానికి బనానా, మ్యాంగోని తీసుకున్నానండి. మీరు వీటి ప్లేస్లో ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. యాపిల్, ద్రాక్ష, దానిమ్మ, కమల, స్ట్రాబెర్రీ, కివి ఇలా ఏ ఫ్రూట్స్ అయినా తీసుకోవచ్చు. వీటిని ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకుని తీసుకున్నానండి. చూస్తున్నారు కదండి, ఫ్రూట్స్ నట్స్తో సర్వ్ చేసినట్లయితే మనం తీసుకున్న క్వాంటిటీ ఇద్దరికి సరిపోతుంది. ఇలా ఎర్లీ మార్నింగే ఈ healthy oatmeal ని తీసుకోవడం వలన ఎక్కువసేపు ఆకలి వేయకుండా పొట్ట ఫుల్గా ఉండి అతిగా తినడం అనేది తగ్గుతుందండి. తదుపరి బరువు పెరగకుండా ఉండడానికి ఈ oatmeal ఎంతగానో ఉపయోగపడుతుంది. సో మీ డైట్లో మీరు ఈ oatmeal ని తప్పకుండా చేర్చుకోండి. కనీసం వారంలో రెండు సార్లు అయినా తినడానికి ట్రై చేయండి. ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి, వీటితోనే ప్రిపేర్ చేసుకోవాలని ఏమీ లేదండి. మీరు తినడానికి తగ్గట్టు, మీ ఇష్టానికి తగ్గట్టు వీటి ప్లేస్లో వేరే ఏ ఇంగ్రీడియంట్స్ నన్నా మనం రీప్లేస్ చేసుకుని మనకి నచ్చినట్టుగా ప్రిపేర్ చేసుకొని తింటే హెల్దీగా weight loss అవ్వచ్చు. అలాగే మన హెల్త్ని కూడా కాపాడుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఓట్స్కి లైట్గా స్వీట్ టేస్ట్ అయితే ఉంటుందండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా, ఫ్రూట్స్లో కూడా స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి మనం ఎక్కువ హనీని యాడ్ చేయనక్కర్లేదు. ఒక్క టేబుల్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుందండి. నేను ఇక్కడ ఏదో గార్నిష్ చేయడం కోసం పైన మళ్ళీ వేసాను, కానీ మీకు ఒక్క టేబుల్ స్పూన్ ఇదే క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకున్నట్లయితే సరిపోతుంది. అంతేనండి, oatmeal ని ఇలా ప్రిపేర్ చేసుకొని తినండి, హెల్దీగా ఉంటారు. అలాగే వారంలో మూడు సార్లు కంపల్సరీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ఈ రెసిపీని ఈ విధంగానే ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching.